ప్రభునామను బట్టి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నామండి. ఈరోజు దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము మూడో వచనములో దేవుని ఒక వాక్యాన్ని చదువుకుందాము.
ఆహారము వలనే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచివేసి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడు ఎరగని మన్నాతో నిన్ను పోషించును.
అలాగే దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి. ఇక్కడ ఇజ్రాయేలీలు దేవుని ఒక మాటను బట్టి ఐగుప్తీ దేశానికి వెళ్ళినప్పుడు ఐగుప్తిలో వారికి కలిగినంటి ఆ ఒక హింస, ఆ బాధ, ఆ కష్టము, ఆ సమస్య వారికి ఎదురైనప్పుడు దేవుడు మరలా వాళ్ళని జ్ఞాపకం చేసుకుని కనికరించి దీవించి ఆశీర్వదించి వాళ్ళని అనిసి వాళ్ళని మరలా ఐగుప్తి రాజు ఫరో రాజు నుండి ఐగుప్తి దేశం నుండి వాళ్ళ మళ్ళీ తిరిగి కానాన్ దేశం రా దేశానికి నడిపించాలన్నప్పుడు దేవుడైన యెహోవా వాళ్ళ ఏమి కావాలో ఆయన మాట ద్వారాగా పోషించాడు. ఇజ్రాయేలీలను ఆయన మాట ద్వారాగా పోషించి, ఆయన మాట ద్వారాగా వాళ్ళని దీవించి, వాళ్ళ ప్రయాణంలో కూడా దేవుడు తోడయ్యుండి వాళ్ళ ఆకలి గునకుండా వాళ్ళకి ఆహారాన్ని ఏం పెట్టాడు అంటే ఎప్పుడు ఎన్నడూ ఎవ్వరూ తిననంటి ఆహారాన్ని ఆకాశము నుండి మన్నాని కురిపించి వాళ్ళకి తృప్తిపరిచి ఆకలి తీర్చినట్లుగా దేవుని ఒక వాక్యాన్ని మనం చూస్తున్నాము. దేవుడు ఇజ్రాయేలీలకి ఏ రీతిగా సహాయం చేశాడో మనము ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటున్నాము. మనము కూడా ఒక్కొక్కసారి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు మనం ఏది అవసరమో ఆయన్ని అడుగుతూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాము. నేను ఈ అవసరం కలిగి ఉన్నాను ప్రభువా, నాకు ఈ సహాయం చెయ్యి, ఈ అవసరం కలిగి ఉన్నాను నన్ను దీవించుము, అవసరం కలిగి ఉన్నాను నా పిల్లలకి ఇది సహాయము చెయ్యి ప్రభువా అని అడిగినట్లుగా ఇజ్రాయేలీలతో అంటున్నాడు. దీ ఆయన నోటి మాట ద్వారాగా ఆయన మీకు ఆకలిని కలుగు చేసి మిమ్మల్ని అణిచి అప్పుడు మీకు ఎవ్వరూ తినలేనంటి ఆ యొక్క మన్నా అనే ఆ యొక్క ఆహారాన్ని దేవుడు ఇశ్రాయేలీలకు అనుగ్రహించాడు. ఎంత కరుణ, ఎంత ప్రేమ, ఎంత కటాక్షము చేపించారు అని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆ ఆహారము ఎవరో ఎప్పుడూ తినని ఆహారాన్ని ఎందుకు ఇచ్చాడు ఇజ్రాయేలీల కనుక?
ఆయన మాట చప్పున మోషే నడుచుకున్నాడో, ఆయన మాట చెప్పున తన అన్నైన అహరోను నడుచుకున్నాడు. అది కాకుండా ఇజ్రాయేలీలు వాళ్ళకి ఏ మనం ఒక్కొక్కసారి జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు మోషేతో కూడా బయలుదేరారు. మోషేతో కూడా బయలుదేరినప్పుడు వాళ్ళకి ఏం అవసరము, ఆహారం కావాలంటే మన్నాని ఇచ్చారు. అలాగే నీరుని కావాలి అంటే బండగా ఉండాయన నీళ్ళని ఇచ్చాడు. కాకుండానట్లు వాళ్ళ మాంసం కావాలంటే వాళ్ళకి పోరేళ్ళు మాంసాన్ని అందించాడు. వాళ్ళకి ఏది అవసరమో అది ఇస్తానే వాళ్ళని నడిపిస్తానే తీసుకొస్తానే ఉన్నాడు. కానాన్ కానాని కానాని నడిపింతానికి వాళ్ళని దేవుడు ఎంతగానైనా మాట ద్వారాగానే వాళ్ళకి ఆహారాన్ని పెట్టాడు. ఆయన మాట ద్వారాగానే వాళ్ళని బ్రతికించాడు. ఆ మాట ద్వారాగానే దీవిస్తున్నాడు. ఈ రోజుల్లో మనము కూడా ఆయన మాట ద్వారాగానే మనం దీవింపబడుతున్నాము. ఆయన వాక్యము ద్వారాగా మనం దీవింపబడుతున్నాం. ఆయన వాక్యము ద్వారాగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆయన వాక్యము ద్వారాగా మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన వాక్యము ద్వారాగా మనల్ని స్వస్థపరుస్తున్నాడు. ఆయన నోటు మాటను బట్టే నరుడు జీవిస్తున్నాడని దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇజ్రాయేలీలకి ఎర్ర సముద్రం అడ్డొచ్చినప్పుడు ఆయన పాయలుగా తీసినట్లుగా మనం చూస్తున్నాము. ఆపేశాడు పాయలుగా దేవుడు. దేవుని మాటను బట్టి మనం ఒక్కొక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఈ రోజుల్లో కూడా మనము ఇది దేవుడు మనకిస్తాడా మనకిస్తాడా అని మనం అడగట్లేదు. ఇస్తా ఇస్తాడా అని ఇస్తాడో ఇవ్వడో అని మాత్రం మనం అడగట్లేదు. ఇస్తాడు తప్పనిసరిగా. అడుగుడి ఇయ్యబడును, తట్టుడి తీయబడినని వాగ్దానం ఉంద గనక అడిగితే దేవుడిస్తాడు అని మన విశ్వాసంతో దేవుని మనం అడుగుతున్నాం. అడిగిన రీతిగానే ముందు వెనక దేవుడు మనకు దయచేస్తున్నాడు. ఒకవేళ ముందు పని ఆ పని నాలుగు రోజులు అయిపోవచ్చు, లేకపోతే పది రోజులు పట్టవచ్చు, లేకపోతే పది ఒక నెల పట్టవచ్చు, ఒక సంవత్సరం పట్టవచ్చు. కానీ దేవుడి కార్యాన్ని మాత్రము మన పట్ల సఫలం చేస్తున్నాడు. అందుకే దేవుని సన్నిధిలో అడిగినది ప్రతీది దేవుడు జవాబునిచ్చి మనల్ని వర్ధల్లింప చూ చేస్తున్నాడు. ఆ రోజు ఇశ్రాయేలీలే కాదు, ఈరోజు మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకనగా ఆయన నమ్మి, ఆయన్ని అడిగి, ఆయన విశ్వాసం ఉండి, ఆయనతో నడిచి, ఆయన ద్వారాగా మనం అభివృద్ధి పొందుతున్న అందరూ కూడా దేవుణ్ణి అడగాలని దేవుని ఒక వాక్యం ద్వారాగా జ్ఞాపకం చేసుకుంటున్నాము. దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాడండి. దేవుడు ఎప్పుడూ మనల్ని ఆశీర్వదిస్తాడు. అబ్రహాముతో మాట్లాడాడు. మాటలాడిన దేవుడు అబ్రహామును పోషించాడు, అభివృద్ధి చేశాడు. అభివృద్ధి చేసి ఆయన్ని ఆశీర్వదించాడు. ఏ విధముగా లోటు లేకుండా దేవుడు ఆ అబ్రహాము జీవితంలో, సారాల జీవితంలో లోటు లేకుండా నడిపించాడు.
దేవుడు ఎప్పుడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు. దేవుని ఒక మాటను బట్టి యాకోబు ఒంటరిగా ప్రయాణం చేసినప్పటికీ కూడా అరణ్యంలో దేవదూతలతో సహా దేవుడు మాట్లాడాడు. దేవుడు మాటలు మనల్ని ఆశీర్వదిస్తుంది, దేవుని మాట మనం బ్రతికిస్తుంది అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనం వేరే చూస్తలేదు, బైబిల్ గ్రంథంలో నుండే దేవుని ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామండి. దేవుడు స్వరమినాలి. స్వరమును మనం విన్నప్పుడు అభివృద్ధి పొందటానికి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నీ కొందనాలు. సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూప, నీ గణనామను కొందనాలు. ఈ సమయంలో నా తండ్రి ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో నీ వాక్యాన్ని మేము జ్ఞాపకం, మీరు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మా అత్తగారి సూచక క్రియలా కూడా జ్ఞాపకం చేసుకున్నాం. అట్టి రీతిగా మమ్మల్ని దీవించమని, వినుచున్న వారిని దీవించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.